పుట్టినప్పుడు ఏడుస్తావు, అది జననం. ఆయువు తీరాక ఏడిపిస్తావు, అది మరణం. ఈ రెండింటి మధ్యలో నీ ప్రవర్తనతో ఎంతమందిని ఏడిపించకుండా బ్రతుకుతావో అదే జీవితం. అమ్మ నాన్న ఉంటే బంధం తెలుస్తుంది, అమ్మ లేకపోతే బాధ తెలుస్తుంది, నాన్న లేకపోతే బాధ్యత తెలుస్తుంది. ఇద్దరూ లేని రోజున బ్రతుకంటే ఏమిటో తెలుస్తుంది. నిందించడం తేలిక, నిందలు భరించడం కష్టం. నీతులు వల్లించడం తేలిక, ఆచరించడం కష్టం. అబద్ధం చెప్పడం తేలిక, నిజం దాచడం చాలా కష్టం. మన తప్పు లేకపోయినా నింద భరించాల్సిన సందర్భాల్లో మౌనం వహించడం మేలు. ఎందుకంటే తప్పొప్పులు తెలుసుకోకుండా నింద మోపేవారు వివరణ వినే స్థితిలో ఉండరు కనుక. అదేంటో గాని కొంతమంది మనుషులు వారు చేసిన తప్పులను బీరువాలో బాండుపత్రాల్లా దాచుకొని ఇతరుల తప్పులను మాత్రం ప్రచార పత్రాల్లా వీధుల్లో ప్రచారం చేస్తుంటారు. నీతిగా బ్రతికే వారికి నిందలెక్కువ, ఆత్మాభిమానంతో బ్రతికే వారికి అవమానాలెక్కువ, బాధ్యతగా ఉన్నవారికి బాధలెక్కువ. లోకులు తొందరగా నిందిస్తారు లేదా తొందరగా అభినందిస్తారు. అందుకే ఇతరులు నిన్ను అనే మాటలను అవి నిందలైనా లేదా అభినందనలైనా పెద్దగా పట్టించుకోకు. విలువ లేని వారితో వాదించటం, వాళ్ళ మాటలకి స్పందించటం వల్ల వాళ్ళ విలువ మనం పెంచటమే అవుతుంది. పైకి కనిపించేంత అందంగా ఏ ఒక్కరి జీవితాలు ఉండవు. కొందరు నటిస్తారు, మరికొందరు నెట్టుకొస్తారు. మాట్లాడి ప్రయోజనం లేదనుకున్నప్పుడు మౌనంగా ఉండండి. నీ మాటలకే విలువ ఇవ్వనప్పుడు వారికి దూరంగా ఉండండి. మనకి విలువ లేని చోట మాట్లాడటం ఉన్న విలువని పోగొట్టుకోవడమే అవుతుంది. చిన్నప్పుడు దేన్నైనా పట్టుకొని నిలబడాలి, పెద్దయ్యాక దేన్నైనా తట్టుకొని నిలబడాలి. నేటి సమాజం తీరు కుక్కను పెంచితే స్టేటస్, అదే గేదెనో ఆవునో పెంచితే లేబర్. కానీ మన అందరికీ కావాల్సింది ఆవు లేదా గేదె పాలు మాత్రమే. తప్పు చేస్తే క్షమించేంత మంచి వాళ్ళుగా ఉండండి, కానీ మోసం చేస్తే తిరిగి నమ్మేంత మూర్ఖులుగా మాత్రం ఉండకండి.
పని చేసేవాడు చిన్న చిన్న పొరపాట్లు చేస్తాడు, కానీ పని చేయనివాడు పొరపాట్లు వెతకడమే పనిగా పెట్టుకుంటాడు. నమ్మకం, ప్రాణం రెండూ ఒకటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసిన వారిని తిరిగి నమ్మకు. జీవితంలో ఎవరిని చిత్తు కాగితంలా చూడకు. రేపు ఆ కాగితం గాలిపటం అయితే నువ్వు తల ఎత్తుకుని చూడాల్సి వస్తుంది. గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. అవి రెండూ శాశ్వతం కాదని తెలిసిన వాడు నిత్యం ఆనందంగా ఉంటాడు. ఆపద వచ్చినప్పుడు మనల్ని కాపాడేది మన చుట్టూ ఉన్న బలగం కాదు, మనలోని బలం. మంచితనం కూడా మెడిసిన్ లాంటిదే. డోస్ ఎక్కువైతే మనకే ప్రమాదం. ఈ లోకంలో ఎవరి తప్పులు వాళ్ళు తెలుసుకోవడానికి సమయం ఉండదు. కానీ అదేమి విచిత్రమో, ఎదుటివారి తప్పులు మాత్రం వేలెత్తి చూపడానికి కావాల్సినంత తీరిక, సమయం దొరుకుతాయి. గెలుపును ఎలా కాపాడుకోవాలో తెలిసిన వారికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్ప. జీవితంలో ఎవరైనా ముందుకి సాగాలంటే ఏమీ అవ్వదు అనే ధైర్యమైనా ఉండాలి, లేదా ఏమైనా అవ్వని అనే తెగింపు అయినా ఉండాలి.